యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో దేవుని సన్నిధికి ఈరోజు కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. రండి, దైవ లేఖనము కొరకు ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు స్వామి, నీకు వందనాలు. ఈ మంచి దినము కొరకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. నీ ప్రజలు మీ మాటలు వినటానికి వారు తమ మనస్సులను సిద్ధపరచుకుని ఉండగా నాతో మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ మనములు అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యాన అంశము క్రైస్తవుడు ధైర్యము కలిగి ఉండాలి అనే అంశములో నుండి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. క్రైస్తవుడు ధైర్యము కలిగి ఉండాలి. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని దేవుని వాక్యం చదువుకుందాం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. మనము అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనం చదువుకున్నాము. దీని గ్రంథకర్త డాక్టర్ లోకా గారు. ఈ లోకా అనేటువంటి భక్తుడు ఈ గ్రంథాన్ని ఆయన రాశాడు. అలాగే లోకా సువార్తను కూడా ఆయన రాశాడు. ఈ భాగములో మనం చూచినప్పుడు మనకి పేతురు యోహాను అనేటువంటి ఇద్దరు ప్రభువారి యొక్క శిష్యులు మనకి కనబడతారండి. పేతురు గారిని మనం తీసుకుంటే గనక పేతురు గారు యేసు ప్రభువారి దగ్గరికి రాక మునుపు చాలా భయముతో కూడిన వ్యక్తి. ఈ పేతురు అనేటువంటి ఒక వ్యక్తి పిరికివాడు. ఈ పేతురు అనబడినటువంటి ఒక వ్యక్తి ఎటు అవకాశం ఉంటే అటు వెళ్ళిపోయేటువంటి స్వభావం కలిగిన వాడు. ఇలాంటి యొక్క పేతురు గారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనుగొని ప్రభువారిని వెంబడించి ప్రభువుతో ఉండి ప్రభు శిష్యులలో ఒక ప్రాముఖ్యమైన శిష్యుడిగా ఇతడు ఎంచబడిన వాడై దేవుని కోసం రోషము కలిగి భక్తి చేసేవాడుగా మనము ఈయన్ని ఇప్పుడు మనం చూడగలం. ఈ చదవబడిన లేఖనములు మనం చూస్తే వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామర్లని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉన్నవారని గుర్తెరిగిరి. మనం ఈ భాగములు మనం చూస్తున్నప్పుడు పేతురు యోహానులు ఏమి కలిగి ఉన్నారంటే వారు ధైర్యము కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, వీరికి చదువు లేదు, వీరు విద్యావంతులు కాదు. వారుకున్నది ఏంటంటే ధైర్యం. వారు ధైర్యానికి మూల కారణము ఏమిటి అంటే వారు యేసుతో కూడా ఉన్నవారు అనే మాట మనం చూస్తున్నాం. వీళ్ళు ఎవరితో ఉన్నారంట? యేసుతో వారు ఉన్నారు. యేసు ప్రభు వారితో వాళ్ళు ఉన్నారు గనుక వాళ్ళు ఏం కలిగి ఉన్నారంటే ధైర్యము కలిగి వారు ఉన్నారు. యేసుతో మనం ఉండాలి. యేసయ్యతో మనం ఉన్నప్పుడు యేసయ్య అన్నాడు, మీతో ఉందును, మీలో ఉందును అన్నాడు. పేతురు యోహానులు యేసయ్యతో ఉన్నారు గనుక యేసయ్య వారితో ఉన్నాడు, వారిలో ఉన్నాడు. ఇక వాళ్ళు పొందుకుంది ఏమిటయ్యారంటే వారు పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకున్నారు. వాళ్ళంతా ధైర్యముగా నిలబడటానికి కారణం ఒకటి, వాళ్ళు యేసుతో ఉన్నారు. రెండోది, వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తితో వారు నింపబడ్డారు. పిరికితనము కలిగిన ఆత్మ వారిలో లేదు. ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి శక్తి కలిగిన ఆత్మ వారిలో ఉంది. ధైర్యపరిచేటువంటి ఆత్మ, బలపరిచేటువంటి ఆత్మ వారిలో ఉంది గనుక వారు ధైర్యముగా ఉండగలిగారు. వారు యేసుతో ఉన్నారు, వారు యేసు ఆత్మను కలిగి ఉన్నారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఇక వారు కలిగి ఉన్నది ఏంటనంటే విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథం చెప్తుంది, విశ్వాసము కలిగి ఉన్న వారు దేనికి భయపడరు. అందుకే పౌలు గారు అంటాడు, నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను.
ఈ విశ్వాసము నన్ను సిగ్గుపడనివ్వదు, విశ్వసించేవాడు కలవర పడడు అంటాడు. వారిలో ఉన్నది విశ్వాసము. దేవుని బిడ్డలారా, వారంతా ధైర్యంగా ఉండటానికి గల కారణము వారిలో విశ్వాసము. ఇంకా వారిలో ఉన్నది ఏంటనంటే ప్రార్థనా శక్తి. ప్రార్థించే ప్రార్థన యోధులు దేనికి భయపడరండి, దేనికి భయపడరు. ప్రార్థించే ప్రార్థన పరులు వాళ్ళ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థించినప్పుడు భూమి కంపించింది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాళ్ళు ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులు అదిరినివి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాళ్ళు ప్రార్థించినప్పుడు సంకెళ్ళు తెగిపోయినవి అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినది. వాళ్ళు ప్రార్థన జీవితం కలిగి ఉన్నారు. ఇంకా వాళ్ళు ఏం కలిగి ఉన్నారంటే వారు నీతిని కలిగి ఉన్నారు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. వారు నీతిని కలిగి ఉన్నారు. నీతిమంతులంట సింహము వలె ధైర్యముగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన చూద్దాం. సామెతల గ్రంథములో ఈ మాట స్పష్టంగా మనం చూస్తామండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ లైన్ నేను చదువుతానండి. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఎలా ఉంటారంట? నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు. ఏంటి వీళ్ళ ధైర్యం? ఒకటి యేసుతో ఉన్నారు, రెండోది పరిశుద్ధాత్మతో నింపబడ్డారు, మూడోది వారు విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, నాలుగోది వాళ్ళు ప్రార్థన జీవితం కలిగి ఉన్నారు, ఐదోది వాళ్ళు నీతి కలిగి ఉన్నారు. ఇవి వీరికి ఉన్నాయి. వీరికి లేనిది ఏంటనంటే విద్య లేదంట వాళ్ళకి. వారు సామాన్యమైనటువంటి మనుషులు, లోకం దృష్టిలో ఎన్నిక లేని వారు, కానీ వాళ్ళు ప్రభు ఏర్పాటు చేయబడినటువంటి వారు. దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీవు ధైర్యము కలిగి ఉండాలి అంటే నువ్వు యేసుతో ఉండాలి. యేసు మనలో ఉంటాడు గనుక దేవుని యొక్క వాక్యములు చూస్తే వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామర్లని గ్రహించి ఆశ్చర్యపడి ఏం పడ్డారంట? ఏంటి వీళ్ళకి ఇంత ధైర్యము అంటే వాళ్ళు యేసుతో ఉన్నవారు. పేతురుని గురించి మూడు పర్యాయాలు వ్రాయబడింది. యేసు ప్రభు వారిని పట్టుకుని తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన వెళతాడు. మూడు పర్యాయాలు అన్నారు, నీవు కూడా యేసుతో ఉన్నవాడివే. అవును, యేసుతో ఉండాలి మనం, యేసులో ఉండాలి మనం, యేసు కొరకు జీవించాలి మనం, యేసు కొరకు నిలబడాలి మనం. దేవునికి స్తోత్రం. పేతురు యోహానులు ఆ విధంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు ధైర్యము కలిగి ఉండటానికి కారణాలు ఇవ్వండి.
గనక ప్రియ దేవుని బిడలారా, మనము ధైర్యవంతులంగా మనం ఉండాలి. రెండవ మాట మనం చూస్తే పరిశుద్ధ లేఖనములో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము ఒక్కసారి మనము దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. పంతొమ్మిది ఇరవై వచనాలు ఒకసారి చదువుకుందాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను అంటాడు. పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించటానికి మనకేం కలిగిందంటే ఇప్పుడు ధైర్యము ఉంది. మన ధైర్యముగా ఇప్పుడు మనము ఆయన కృపాసన యొద్దకు మనము రావచ్చు. ధైర్యముగా కృపాసనం యొద్దకు మనం రావచ్చు. పాత నిబంధన ప్రకారంగా అయితే పరిశుద్ధ స్థలములోనికి ధైర్యంగా రావటానికి అవకాశము లేదు. కానీ క్రొత్త నిబంధనలో మనము యేసు ప్రభు వారి దగ్గరికి ధైర్యముగా రావటానికి దేవుడు మనకి మార్గాన్ని, నూతన మార్గం, జీవ మార్గాన్ని దేవుడు ఆయన ఏర్పాటు చేశాడు అనేటువంటి ఒక విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక నాలుగు పదహారు కూడా చదువుదాం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం యొద్దకు చేరుదుము. సహాయము కోసం అంటాడు. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, మనము సహాయము కోసం దేవుని కృపాసనం యొద్దకు ధైర్యముగా మనం రావచ్చు అంటండి. ఎందుకంటే మనము దేవుని పిల్లలము గనుక, మనము దేవుని కుమారులము, అమ్మా ఆయన కుమార్తెలు గనుక ధైర్యముగా దేవుని దగ్గరికి రావచ్చు అంట. ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలన్నా, లేకుంటే ఒక మంత్రి గారి దగ్గరికి వెళ్ళాలన్నా, లేదా మనం ఒక ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ లేకుండా, కొన్నిసార్లు ఎవరు మనకి తోడు లేకుండా వెళ్ళలేని పరిస్థితి కదా. సాక్షాత్తు ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని చెప్తున్నటువంటి ఆ మహాదేవునంట దర్శించటానికి, ఆ మహాదేవుని దగ్గరికి వెళ్ళి సహాయము కోసం దేవుని బిడ్డలారా, మనమంట కృపాసనం యొద్దకంట ధైర్యముగా మనము వెళ్ళే అవకాశాన్ని దేవుడు మనకి కల్పించాడు. అందుకు మనకేముండాలంటే ధైర్యం. ఎంతమంది అన్నా వండి కుమారుడు కుమార్తె తన తండ్రి దగ్గరికి లేదా తన తల్లి దగ్గరికి ధైర్యంగా వెళ్ళగలరు, ఎవరు ఆపలేరు. మన తండ్రి అయినా నువ్వు ఏ సహాయము కావాలని నువ్వు ఆయన దగ్గరికి వస్తావో ఆయన కృపాసనము యొద్ద ఆయన కృప ద్వారా నీకు సహాయము దొరుకుతుంది. బయట నీకు ఎక్కడ దొరకపోవచ్చు, బయట నీకు ఎవరు సహాయం చేయకపోవచ్చు, కానీ నా యేసయ్య మనకి సహాయకుడై ఉన్నాడు, మనకి సహకారి అయి ఉన్నాడు. ఎంత అద్భుతంగా ఈ మాట చెప్పాడంటే మరొకసారి చూద్దామండి. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచ్చును. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం యొద్దకు చేరుదము. సమయోచితమైన సహాయము, మనకి సమయోచితమైన సహాయం చేయగలిగిన వాడు దేవుడు. అందుకే ప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. మీరు వచ్చి అడగండి మీకు ఇస్తాను అన్నాడు. రెండో మాట ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు అడగక మునిపే మీకు ఏవేవి అక్కరగా ఉన్నావో అవన్నీ నాకు తెలుసు అన్నాడు. మూడో మాట ఏమన్నాడు తెలుసా పౌలు గారి ద్వారా? మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే ఆయన ఎక్కువగా మనకి ఇవ్వగలడంట, మనకి ఎక్కువ సహాయం చేయగలడు. అందుచేత ధైర్యముగా కృపాసనం యొద్దకు మనము సహాయం కోసం మనం రావాలంట. ఈ లోకములో మనకి సహాయకులు ఎవరు లేకపోవచ్చు, కానీ మన సహాయకుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సమయోచితమైన సహాయము చేయగలిగిన వాడు. ఏ సమయములో ఏది కావాలో అది నిశ్చయముగా మనకి ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన, మనకి అనుగ్రహించగలిగినటువంటి దేవుడు ఆయన. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. మనము కనికరింపబడి, ఆయన మన పట్ల కనికరం చూపించాడండి, కనికరపడ్డాడు, జాలి చూపించాడు, దయ చూపించాడు. ఇప్పుడు సమయోచితమైన సహాయం పొందుకోవటానికి కృపాసనము యొద్దకు అడిగి అడిగి మనుషులను విసిగిపోయావా, ఎసారిపోయావా? సహాయము కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళి నాకు సహాయము దొరకలేదని బాధపడుతున్నావా? భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు మనకి సహాయము చేయటానికి ఆయన సంసిద్ధముగా ఉన్నాడండి. ఆయన మనకి సహాయము చేయటానికి. అందుకే ఒక వాగ్దానాన్ని ఈ సందర్భంలో తప్పక మనం చదవాలండి. యెషయా గ్రంథంలోనికి ఒక్కసారి వెళదామండి. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక వాగ్దానాన్ని ఇస్తాడండి. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదో వచనం ఒక్కసారి చదువుదామండి.
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఎంత గొప్ప వాగ్దానాలు ఇక్కడ దేవుడు చేశాడండి. భయపడొద్దు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు, దేవుడినై ఉన్నాను అంటున్నాడు. దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయవాడును నేనే అంటున్నాడు. మన సహాయకుడు ఎవరంటే మన ప్రభు. ఎంత గొప్ప వాగ్దానము మనకు దొరుకుతుందో ఆ ప్రియ ప్రభు వారి దగ్గర. గనక పేతురు యోహానులు ఒకటి ధైర్యము కలిగి ఉన్నారు. రెండోది ధైర్యముతో మనమంట సహాయము కోసం ప్రభు దగ్గరికి మనం రావాలి. ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే భయం భయంగా వెళ్ళి చేతులు కట్టుకొని అడుగుతా ఉంటారు. కానీ యేసు ప్రభు వారి దగ్గరికంట ధైర్యముగా లోపలికి వచ్చేయచ్చు అంట, ధైర్యంగా లోపలికి వచ్చేయచ్చు. ఆ గొప్ప వాగ్దానము దేవుడి దగ్గర మనకి దొరుకుతుంది. మరొక విషయాన్ని దేవుని యొక్క లేఖనములో మనం చూద్దామండి. యోహాను పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలోనికి ఒకసారి మనం వెళదాం. ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం ఒకసారి చూద్దాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. ఎంత గొప్ప వాగ్దానం అండి. అంటున్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఎవరిని బట్టి? ప్రభువును బట్టి మనకి కలిగిన ధైర్యం ఏమనగా, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినా, మన చిత్తానుసారంగా మనకిష్టం వచ్చినట్లుగా మనకు తోచినట్లుగా కాదంట, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను అంటాడు. మనము ఏది అడిగినను. కొంతమంది అడుగుతారండి, యాకోబు భక్తుడు చెప్తాడు. కొంతమంది ఎలా అడుగుతారంటే, అంటాడు కదా యాకోబు భక్తుడు అడిగేవాళ్ళ గురించి నాలుగవ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. కొంతమంది దేనికోసం అడుగుతారంట అంటాడు కదా. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే నాలుగు అధ్యాయము మూడో వచనం చదువుతాను. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయో దొరకట్లేదు అన్నాడు. కొంతమంది ఎలా అడుగుతారంట? భోగముల నిమిత్తము, భోగాలు అనుభవించటానికి, సుఖాలు అనుభవించటానికి, భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు. ఏ ఉద్దేశం అంట వీళ్ళకి? దురుద్దేశముతో అడుగుతారంట, అందుకే ఏం దొరకదంట. కానీ ఆయనను బట్టి మనకి కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించటమే అంటున్నాడు. ఆయన చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మనవి ఆలకించి మనం అడిగింది దేవుడు మనకిస్తాడండి. ఎలా ఉండాలంటే మనం అడిగేది, సొలొమోను దేవుని దగ్గరికి వెళ్ళి అడిగాడు, ధైర్యముగా అడిగాడు, ప్రభువా, ఇశ్రాయేలు యొక్క జనాంగము విస్తారంగా ఉన్నారు, గొప్ప గొప్ప అనుభవం కలిగినటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, నేనేమో చాలా చిన్న వయసు కలిగిన వాడిని, వీళ్ళకి నేను రాజ్య పరిపాలన చేయాలంటే నాకు ఎలా జ్ఞానం సరిపోతుందయ్యా, నాకు చాలదు కదా, బుద్ధి జ్ఞానము నాకు దయచే, వివేకము కలిగిన హృదయాన్ని నాకు దయచేయమని అడిగితే అదంట దేవుడి కంట చాలా ఇష్టంగా ఉందంట. అప్పుడు దేవుడు అన్నాడు, సొలొమోను, రాజులు అడిగేది ఐశ్వర్యాన్ని అడుగుతారు, శత్రుల మీద విజయాన్ని అడుగుతారు, సుఖభోగాలు అడుగుతారు. నువ్వు ఏమి అడుక్కోకుండా ఇంత చిన్న వయసులో జ్ఞానాన్ని, వివేకాన్ని, వివేచనను నువ్వు అడిగావు కాబట్టి నీకు వీటితో పాటుగా ఐశ్వర్యము, ఘనత, శత్రుల మీద విజయాన్ని నేను నీకు ఇస్తున్నానయ్యా అని చెప్పి దేవుడిచ్చాడు. చూచారా? మరి యాకోబు పత్రిక నాలుగు మూడులో ఏం చదువుకున్నాం? మీ భోగముల నిమిత్తము. దేని నిమిత్తం అంట? మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశముతో మీరు అడుగుతారు కాబట్టి మీకేం దొరకదు. కానీ నువ్వు అడిగేది దేవుని చిత్తానుసారంగా ఉండాలని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఆయన చిత్తానుసారంగా మనం అడిగితే దేవుడు తప్పక మనం అడిగిన దానికంటే ఆయన ఎక్కువగానే మనకిస్తాడు. అది సొలొమోను జీవితంలో నుండి దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి గొప్ప పాఠము. చేతులెత్తి ఒకసారి యేసయ్యకి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియులరా, ధైర్యము కలిగి ఉండాలి, ధైర్యముతో దేవుని యొద్దకు రావాలి. మూడోది, ధైర్యముతో దేవుణ్ణి మనం అడగాలి. నాలుగవ మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుదామండి. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి. ఎంత గొప్ప మాట అండి. నాలుగోది, మనమంట ధైర్యపరచాలంట ఎదట వారిని. అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెస్సలోనిక సంఘానికి ఈ ఉత్తరం రాస్తూ ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచండి అన్నాడు. క్రైస్తవుడుకున్నటువంటి ఒక గొప్ప లక్షణం ఏమిటంటే అతడు ధైర్యం కలిగి ఉంటాడు, ధైర్యంతో దేవుని ఎద్దుకొస్తాడు, ధైర్యంతో దేవుణ్ణి అడుగుతాడు. ఇప్పుడు అనేక మందిని ధైర్యపరుస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవ సంఘం దేనికి భయపడకూడదు.
క్రైస్తవ సంఘం కృంగిపోకూడదు. క్రైస్తవ సంఘం సింహం వలె ధైర్యంగా ఉండాలి. క్రైస్తవ సంఘం ఆగిపోకూడదు. ప్రతికూల పరిస్థితులు ఉన్నా, సమస్యలు ముందున్నా మనం సాగిపోవాలంతే ధైర్యంతో. ఆనాడు ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశమును విడిచిపెట్టి వస్తూ ఉన్నప్పుడు, ఎర్ర సముద్రం ఉన్నప్పుడు, ఆగిపోవాలనుకున్నప్పుడు దేవుడు చెప్పాడు, సముద్రానికి భయపడొద్దు, ఆగిపోవద్దు, మీరు సాగిపోండి అని దేవుడు చెప్పాడు. వారు సాగిపోయారు. ప్రియులారా, మన విశ్వాస యాత్రలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఎర్ర సముద్రాలు, ఎంతో మంది అమాలేకులు, ఎంతో మంది ఫిలిస్తీన్లు, ఎన్నో యెరికో గోడలు మనకి ఎదురవ్వచ్చు, ఎన్నో యోర్దానులు మనకి ఎదురవ్వచ్చు. మనము ఎక్కడ ఆగిపోకుండా సాగిపోయే వారంగా ఉండాలి, ధైర్యంతో సాగిపోయే వారంగా ఉండాలి. మనము అనేక మందిని మనం ఏం చేయాలంటే ధైర్యపరచాలి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశమును విడిచి వచ్చి కానానికి వెళ్ళేటప్పుడు మార్గమధ్యములో వారు ఉన్న తర్వాత వాళ్ళు కాదేషు బర్నీ అనేటువంటి ఒక ప్రాంతములో నుండి మోషే అనేటువంటి ఒక దైవజనుడు పన్నెండు గోత్రాలలో ఒక్కొక్క ప్రముఖుడిని ఏర్పాటు చేసి కనాను దేశానికి వెళ్ళండి, ఏ ప్రాంతము గుండగా వెళితే మనం దాన్ని స్వాధీనం చేసుకుంటాం, అక్కడున్న మరి వనరులు ఎలా ఉన్నాయి, అక్కడున్న ప్రజలు ఎలా ఉన్నారో చూచిరండి అని చెప్పి పంపిస్తే ఆ పన్నెండు గోత్రాల నుంచి ఒక్కొక్కరు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూచి వచ్చినప్పుడు పది మంది అంటున్నారు, అయ్యా ఆ దేశాన్ని చూచాం, అది బలమైన పట్టణం, ఆ దేశములో ఉన్నత దేహులు అక్కడ ఉన్నారు, బలశూరులు ఉన్నారు, భూమి సారవంతమైందే, ఫలాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. కానీ అక్కడికి మేము వెళ్ళి చూచినప్పుడు, అక్కడున్నటువంటి ప్రజలను మేము చూచినప్పుడు వాళ్ళ దృష్టికి మేము మిడతలుగా ఉన్నామయ్యా. ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోలేము, ఆ దేశ ప్రజలను మనం జయించలేము, గనుక మనము ఇక్కడ ఆగిపోదాం లేదా వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటున్నప్పుడు కాలేబు యెహోషువ ఇద్దరు లేచి, బైబిల్ గ్రంథములో మనం ఒక మాట చూస్తాం ప్రియులారా, వాళ్ళందరంట బలహీనపరిచే మాటలు వారు మాట్లాడుతూ ఉన్నారండి. బలహీనపరిచే మాటలు మాట్లాడుతున్నారు, కలవరపరిచే మాటలు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ విధమైనటువంటి రీతిలో వారు మాట్లాడుతూ ఉండగా ప్రియులరా, ఆ దినమందు కాలేబు యెహోషువ అనేటువంటి ఇద్దరు భక్తులు ఏం చేస్తారో తెలుసండి. మనం ఒక్కసారి సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని పదిహేడు వచనం ఒకసారి చదువుదామండి. మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారు ఇట్లనెను, మీరు ధైర్యము తెచ్చుకుని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టుదో మీరు చూడండి అని ముందుగానే దైవజనుడు చెప్పి పంపించాడండి. పంపిస్తే వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు అంటారు కదా, మనము దేవుని యొక్క వాక్యాన్ని చూచినప్పుడు ఈ పదమూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి కొన్ని వచనాలు చదువుతానండి. అమాలేకులు దక్షిణ దేశంలో నివసించుచున్నారు, హిత్తీలు, యెబూసీలు, అమోరీయులు కొండ దేశంలో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్ద యొర్దాను నదీ ప్రాంతములలోను నివసించుచున్నారని చెప్పిరి. కాలేబు మోషే జనులు ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా దానిని స్వాధీనపరచుకుందుము, దానిని జయించుటకు మనకి శక్తి చాలును అనెను. అయితే అతనితో కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలుతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీనీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీనీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి. పద్నాలుగవ అధ్యాయం ఇప్పుడు సంఖ్యాకాండం. అప్పుడు సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరి ఇశ్రాయేలు వారందరూ మోషే అహరోనులపై సనిగిరి. ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేము ఎలా చావలేదు, ఈ అరణ్యమందు మేము ఎలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మలను ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చెను, మా భార్యలు మా పిల్లలను కొల్లపోబడుదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారు తనిరి. వారు మనము నాయకుడిని ఒకరిని నియమించుకుని ఐగుప్తుకు తిరిగి వెళుదమని ఒకరితో ఒకడు చెప్పుకొనగా, మోషే అహరోనులు ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట సాగిలపడిరి. అప్పుడు దేశము సంచరించి చూచిన వారి నుండి నా నూని కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబు బట్టలు చింపుకుని ఇశ్రాయేలు సర్వ సమాజంతో, మేము సంచరించి చూచిన దేశం మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన ఆ దేశము మనను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించే దేశము. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారం అగుదురు, వారు నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకి తోడయ్యున్నాడు గనుక భయపడకుడనిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాలేబు యెహోషువ ధైర్యపరుస్తున్నాడు, బలహీనులను బలపరుస్తున్నారు. అవిశ్వాసముతో మాట్లాడద్దు, పిరికితనముతో ఉండొద్దు. మన దేవుడు మనతో ఉన్నాడు. ఐగుప్తులో పది అద్భుతాలు చేసిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని దాటించిన దేవుడు, ఇదిగో అమాలేకుల మీద విజయాన్నిచ్చిన దేవుడు మనతో ఉన్నాడు, మన పక్షమున ఉన్నాడు, మనతో ఉండి యుద్ధం చేయిస్తాడు. భయపడొద్దు, కలవరపడొద్దు, కృంగిపోవద్దు, మనతో మన ప్రభు ఉన్నాడని కాలేబు యెహోషువలు మిగతా గోత్రాల వారిని ధైర్యపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దని ఈ రోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ధైర్యాన్ని విడిచిపెట్టావా నువ్వు కుప్ప కూలిపోతావని దేవుని యొక్క వాక్యం చలవిస్తుంది. ధైర్యము చెడిపోకుండా చూచుకో. దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇదిగో ఆనాడు పేతురు యోహానులు ధైర్యము కలిగి ఉన్నారు. ఆనాడు భక్తులు ధైర్యముతో కృపాసనం యొద్దకు వచ్చారు. ఆనాడు భక్తులు ధైర్యము దేవుని చిత్త ప్రకారంగా అడిగి పొందుకున్నారు. ఇదిగో ఆనాడు భక్తులు అనేక మందిని బలహీన పడుతున్నటువంటి వ్యక్తుల్ని బలపరచరు కానీ బలహీనపరచలేదు. నువ్వు బలహీన పడొద్దు, నువ్వు కృంగిపోవద్దు, అధైర్య చెందొద్దు, ధైర్యం కలిగి ఉండు. నీ ధైర్యాన్ని విడిచిపెట్టకు. నీ ధైర్యము నా ధైర్యము మన ధైర్యం ఎవరంటే దేవుడే. నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, నీకు అంగు లేకపోవచ్చు, నీ వెనక ఎవరు లేకపోవచ్చు, పలుకుబడి కలిగిన వాళ్ళు వెనక లేకపోవచ్చు, కానీ నా ప్రభు నీతో ఉన్నాడనే విషయాన్ని గుర్తించు. నా ప్రభు నీతో ఉన్నాడని గుర్తించు. యేసు ప్రభువారితో నువ్వు ఉంటే నిశ్చయము మనకి విజయమే, నిశ్చయముగా మనకి విజయమే. దేవుడి వాక్యం ద్వారా మన దీవించునుగాక. ప్రార్థన. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ నామానికి వందనాలు. ఈ మంచి దినం కొరకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. వాక్యానుసారమైన జీవితం నాకు మాకు దయచేయమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.